చూడండి ఫ్రెండ్స్, వర్షానికి ఎలా తడుస్తుందో. అమ్మ నచ్చిందా వాన? ఇన్ని రోజులు వేడైపోయి పాపం వర్షానికి తడుస్తుంది. నచ్చిందా వర్షం? నచ్చిందా నీకు? పేపర్ అంతా చింపేసింది. చూడండి, మాకు ఫుల్ మబ్బులు, వర్షాలు. అమ్మ ఉరుముతుంది, అమ్మో ఉరుముతుంది. చల్లగుందా వర్షం పడుతుంటే? చల్లగుందా? అబ్బో పైకి చూడండి ఎలా చూస్తుందో చూడండి, మీద వాన చినుకులు పడుతున్నాయని. అమ్మ వర్షాన్ని ఆస్వాదిస్తుంది. ఎంజాయ్ చేస్తున్నావా వర్షాన్ని? అబ్బో అబ్బో, ఇంకా గట్టిగా పడతలేదంట, చూసుకుంటుంది. దక్కసేపు అయ్యాక వస్తుందిలే. కిందకి రావా? బాగుందా నీకు వర్షంలో తడవడం? నచ్చిందా? నచ్చిందా? నీ జుట్టు మీద చినుకులు పడుతుంటే నచ్చిందా? బాగుంది ఫ్రెండ్స్. ఇన్ని రోజులు వేడి అయిపోయి ఇప్పుడు వర్షం పడేసరికి నాకు కూడా తడవాలనిపిస్తుంది కదమ్మా, నాకు కూడా తడవాలనిపిస్తుంది. ఇప్పుడు ఆడాలంట, ఆడాలంట, ఆడాలంట. పో అక్కని రమ్మని ఆడుతుంది. నేను ఆడను, నేను ఆడను నీతోటి, నేను ఆడను. రావా కిందకి? రావు, రావా కిందకి? వర్షం పడుతుంది చూడండి, మబ్బులు. మాకైతే ఫుల్ వర్షం పడుతుంది ఇప్పుడు. కొంతసేపు అయితే ఇంకా ఎక్కువ అవుతుంది. దాము ఈరోజు పేపర్ అంతా చెప్ తెచ్చి చింపేసింది ఇక్కడే. నేను వెళ్ళిపోతున్నా, వర్షం పెద్దగా అవుతుంది. అమ్మో బాయ్, నేను వెళ్ళిపోతున్నా, వర్షం వచ్చేస్తుంది బాబాయ్, వెళ్ళిపోతున్నా వెళ్ళిపోతున్నా. నా ఫోన్ తడిచిపోతుంది, నా ఫోన్ తడిచిపోతుంది. పద కింద పద పద పద. వర్షం పెద్దగా వర్షం పెద్దగా అయింది ఫ్రెండ్స్. కిందకు వచ్చేసాం అందుకే.
అమ్ము వర్షం పెద్దగా వస్తుంది, వెళ్తావా పైకి? ఇప్పుడు వెళ్ళదు, చిన్నగా పడితే వెళ్తుంది అంతే. మైకి ఏ ముళ్ళల్లో దూరావు? అన్నీ అంటించుకున్న ముళ్ళలన్నీ డోర్ మ్యాట్ మీద పెట్టుకో. అమ్ములు అయితే డోర్ మ్యాట్ మీద పెట్టుకుంటుంది చక్కగా. మీకే తినేస్తున్నావా? ఇదిగోండి మైకీ గాడు. రాకీ బయటే కూర్చుంది, లోపలికి రాదంట, వర్షంలో తడుస్తుంది. గేట్ తీసి పెట్టినా రావట్లేదు అది. కుక్కలన్నిటికీ వర్షం పడేసరికి హాయిగా ఉన్నట్టుంది జుట్ల మీద. Okay, bye bye friends. మా ఛానల్ నచ్చితే please like, share, subscribe. Bye.